ఓం శాంతి. ఈరోజు భగవద్గీతలోని 9వ అధ్యాయం గురించి మనం తెలుసుకుందాం. 9వ అధ్యాయం పేరు రాజవిద్య రాజగుహ్య యోగం అన్నమాట. రాజవిద్య రాజగుహ్య యోగం అంటే ఇది ఒక విచిత్రంగా ఉన్నది. మనల్ని రాజులుగా తయారు చేసేటటువంటి యోగము. రెండవది ఇది రహస్యాతి రహస్యమైనటువంటి యోగం. రాజు అంటే రహస్యం కదా. రహస్యాతి రహస్యమైనటువంటి యోగము. దీన్ని గనక మనం గనక తెలుసుకుని ఆచరణ గనక చేస్తే మనమే రాజులుగా తయారవుతాం అన్నమాట. ఎప్పుడు రాజులుగా అవుతాం? భవిష్యత్తు రాజులు. ఇప్పుడు ఎవరైతే స్వరాజ్యాధికారులు అంటే ఈ యొక్క కర్మేంద్రియాల ఐదింటి మీద, సూక్ష్మేంద్రియాలైనటువంటి ఐదింటి మీద, పదింటి మీద ఎవరైతే రాజులుగా అవుతారో వాళ్ళే భవిష్యత్తులో విశ్వరాజ్యాధికారులుగా అవుతారు అని చెప్తున్నారనమాట. ఇది చాలా రహస్యమైంది. దీన్ని గురించి ఎవ్వరూ కూడా తెలుసుకోలేరు. అలాంటి రహస్యమైన విషయాల్ని ఇక్కడ చెప్పేది కాబట్టి దీన్ని రాజవిద్య రాజగుహ్య యోగము అని అనటం జరిగింది. ఇక్కడ పరమాత్మ తన గురించి చెప్తున్నారు. అవజానంతి మా మూఢా మానుషీం తనుమాశ్రితం పరంభావమజానంతో మమావ్యయమనుత్తమం అని చెప్తున్నారనమాట. ఎవరైతే నన్ను ఈ మానవులెవ్వరూ కూడా తెలుసుకోలేరు, మూఢులైనటువంటి మానవులు నన్ను గురించి తెలుసుకోలేరు అని చెప్తున్నారనమాట. తెలుసుకోలేరు, నన్ను గురించి ఎవ్వరూ ఏమీ ఆలోచన చేయలేరనమాట. ఏదైతే ఇప్పుడు దాకా విన్నారో చేశారో దానినే వాళ్ళు అనుసరణ చెయ్యాలి అని అనుకుంటారు. కానీ నన్ను గురించి ఈ మానవ మాత్రులకు ఎవ్వరికీ తెలియదు. నన్ను గురించి నేను వచ్చి చెప్పేదాకా ఎవ్వరికీ ఏమీ కూడా తెలియదు అని భగవంతుడు చెప్తున్నాడు. ఇట్లాంటి రహస్యమైనటువంటి విషయాల్ని గురించి తెలియజెప్తున్నాడు కాబట్టి ఇది రాజవిద్య రాజగుహ్య యోగము అయిందనమాట. కాబట్టి ఇక్కడ భగవంతుని గురించి తెలుసుకోవాల్సింది మనము దేవతలందరినీ కొలుస్తూనే వాళ్ళే దేవుడు అని అనుకుంటున్నాం కదా, దాన్ని గురించి ఈ యొక్క రహస్యమైనటువంటి విషయం ఇదే. దీని ద్వారానే రాజవిద్య రాజగుహ్యం అంటే దీంట్లోనే మనం రహస్యమంతా ఇమిడి ఉన్నది. దీని యొక్క ప్రతి అక్షరాన్ని గనక మనం చూసుకున్నట్లయితే దీంట్లో ఒక్క భగవంతుడిని గురించే మనకి చెప్తారు. ఇది నేను ఫలానా అప్పుడు వస్తాను, దీని గురించి మీరు తెలుసుకోండి అని దీనిలో చెప్పటం జరిగిందనమాట.
ఇక్కడ పరమాత్మ యొక్క యథార్థ స్వరూపం, పరమాత్మ యొక్క యథార్థమైనటువంటి గుణం, ఆయన శాంతి సాగరుడు, ఆనంద సాగరుడు, ప్రేమ సాగరుడు, సుఖ సాగరుడు, దివ్య గుణముల నిధి, దివ్య దృష్టి ప్రదాత, దివ్య జ్ఞాన ప్రదాత అయినటువంటి పరమాత్మను గురించి ఎంత చెప్పినా తక్కువే కదా. ఈ అధ్యాయాలన్నింటిలో కూడా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఆయన ఫౌండేషన్ వేసుకుంటూనే వచ్చాడు. నేను జనన మరణాలకు అతీతుణ్ణి అని చెప్పాడు. నేనే తల్లి గర్భాన జన్మ తీసుకోనని చెప్పాడు. నేను సర్వవ్యాపిని కాదు, నేను పరంధామ నివాసిని అని చెప్పాడు. నేను ఈ మనుష్య శరీరంలోకి వస్తాను అని చెప్పాడు. నేను వచ్చిన దేవతలు నేను కాదు, దేవతలు వేరు, నేను వేరు అని చెప్పుకొచ్చాడు. నేను ఒక మనిషి శరీరంలోకి వచ్చినప్పుడు ఎవ్వరూ కూడా నన్ను గుర్తించలేరు, మూడులైన మానవులు ఎవ్వరూ గుర్తించలేరు అని చెప్పారు. ఎవరైతే దేహాభిమానంలో ఉన్నారో వాళ్ళు నన్ను గుర్తించలేరు. అంటే ఏంటి, పరమాత్మను గురించి తెలుసుకుంటారు, కానీ పరమాత్మ అవతరించాడు అని చెప్తే ప్రపంచమంతా ఏమనుకుంటుందోనని భయపడే వాళ్ళు కూడా ఉన్నారు. అటువంటి వాళ్ళని మనం అంటాము భీష్మ ద్రోణులని. తెలుసు, గుర్తిస్తారు, కానీ ఆయన వైపు ప్రయాణం చెయ్యరనమాట. అటువంటి వాళ్ళనే అందుకని అంటారు వీళ్ళందరూ కూడా పెద్దవాళ్ళు, వీళ్ళందరూ నేనే శరీరము అని అనుకుంటూ ఉన్నారు. శరీరం నేను అనుకునేటటువంటి వాళ్ళని పరమాత్మ మృతులతోటి సమానము అంటారనమాట. అందుకనే ఈ యొక్క వీళ్ళందరినీ కూడా అదివరకే చచ్చిపోయి ఉన్నారు, నువ్వేమీ చంపవలసిన అవసరం లేదు అంటారనమాట. అందుకనే భగవంతుడు ఇప్పుడు చెప్తున్నాడు, మీరు జ్ఞాన బాణము ద్వారా, జ్ఞానము ద్వారా వాళ్ళలో మృతులైపోయిన వాళ్ళందరినీ కూడా మళ్ళీ జ్ఞప్తికి తీసుకురండి అని చెప్తున్నారన్నమాట. ఏమనుకున్నారు, నేను శరీరమే శరీరమే అనే శరీరం కోసమే తాపత్రయపడుతున్నారు, కానీ ఆత్మ గురించిన తాపత్రయం వాళ్ళకు లేకపోయింది. నేను ఆత్మని అని తెలుసుకొని పరమాత్మనైన నన్ను స్మృతి చేయడం ద్వారా వారు సర్వశక్తి సంపన్నంగా అవుతారు, జీవన్ముక్తులుగా అవుతారన్నమాట. జీవన్ముక్తులుగా అవుతారంటే జీవిస్తూ కూడా ఈ ప్రపంచ బంధనాలన్నింటి నుంచి కూడా ముక్తులుగా అవుతారు. వాళ్ళ జీవితం ఎలా ఉంటుంది అంటే తామరాకు మీద నీటి బొట్టులాగా ఉంటుంది. తామరాకు మీద నీటి బొట్టులాగా వాళ్ళ జీవితం ఉంటుందన్నమాట. జీవన్ముక్తుల యొక్క లక్షణం. అందుకని ఇక్కడ స్నేహానికి చాలా ప్రిఫరెన్స్ అన్నమాట.
మనము ఎవరితోటైతే స్నేహం చేస్తూ ఉంటామో వాళ్ళ యొక్క లక్షణాలు మనకి వస్తాయి అనేది భగవంతుడు చెప్పేటటువంటి విషయం. ఎట్లాగంటే చూడండి, ఒక నీటి చుక్కున్నది, అది ముత్యపు చెప్పులో పడితే ముత్యమవుతుంది, అగ్నిలో పడితే నామరూపాలు లేకుండా పోతుంది. అదే నీటి చుక్క తామరాకు మీద పడితే ముత్యంలాగా మెరుస్తుంది. అంటే ఒకటే నీటి చుక్క అది చేసినటువంటి సాంగత్యం ప్రకారం అది ఎలా అయితే పరివర్తన అవుతుందో మనము మన స్నేహితుల్ని కూడా అలా చక్కగా ఎంచుకోవాలి అని ఇక్కడ చెప్పటం జరుగుతుందన్నమాట. స్వయాన్ని ఆత్మ అని తెలుసుకొని పరమాత్మతోటి ఎప్పుడైతే మనం అనుసంధానం చేస్తామో అప్పుడు మనము కూడా పరమాత్మ యొక్క లక్షణాలతోటి మహానాత్మగా, పుణ్యాత్మగా, ధన్యాత్మగా, భాగ్యశాలి ఆత్మగా, దేవాత్మగా మనం మారగలుగుతాం. అదే పాపాత్మలతోటి పుణ్య స్నేహం చేశామనుకోండి, వాళ్ళలాగానే మనము అవుతాం. కాబట్టి ఇప్పటిదాకా మనము పరోక్షంగానే భగవంతుణ్ణి తెలుసుకున్నాము. ఇప్పుడు ప్రత్యక్షంగా భగవంతుణ్ణి తెలుసుకొని ఆ యొక్క మహాన్ అనుభూతిలో మనం తేలియాడితే అంతకంటే మించింది ఏమీ లేదు. ఇదే యొక్క కథని భాగవతంలో కూడా గోపికలతోటి రాయబడ్డది. గోపికల్ని ఏదైతే అతీంద్రియ సుఖం కావాలి అని అనుకుంటారో గోప గోపికల్ని అడగండి అని అంటారనమాట. గోపి అంటే అక్కడ ఆత్మ అని అర్థం. ఈ గోపికలు ఎప్పుడైతే పరమాత్మ యొక్క ప్రేమలో, ఆత్మానుభూతిలో, పరమాత్మ యొక్క ప్రేమలో సంలగ్నమైపోయి ఉంటారో అదే అతీంద్రియ సుఖం. ఈ అతీంద్రియ సుఖం అద్భుతమైనటువంటిది. ఇది ఎవ్వరు చెప్తే వచ్చేది కాదు, స్వయం వాళ్ళకు వాళ్ళే అనుభూతి చేసుకుంటూ ముందుకు వెళ్ళేటటువంటి విషయం అన్నమాట. అందుకని ఇది చాలా రహస్యమైనది అని చెప్పడం జరిగింది. స్వయాన్ని ఆత్మ అని తెలుసుకొని పరమాత్మని స్మృతి చెయ్యడమే, ఈ ఆత్మానుభూతిలో ఉండడమే ఈ యొక్క రాజవిద్య రాజగుహ్య యోగంలో చెప్పబడటం జరిగిందనమాట. ఈ యొక్క పరమాత్మని గురించి మీకు చాలా వివరంగా, చాలా అర్థమయ్యేటటువంటి భాషలో బ్రహ్మకుమారిస్ వాళ్ళు 7 రోజుల కోర్సు ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి యావన్ మంది కూడా ఈ యొక్క కోర్సుని 7 రోజుల కోర్సుని గనక తీసుకున్నట్లయితే దీని యొక్క అంతరార్థాలన్నీ కూడా మనకి అర్థమవుతాయి. అప్పుడు మన యొక్క అనేక రకాల అనుమానాలు, సమస్యలు ఏ అయితే ఉంటాయో వాటన్నింటి నుంచి కూడా మనం విముక్తి పొందుతామన్నమాట. అచ్చా, ఓం శాంతి.